Welcome to JLTV 7 news. తెలంగాణలో త్వరలోనే జరగబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో కురుమలు విజయఢంకా మోగించాలని రాష్ట్ర కురుమ సంఘం కార్యదర్శి, ప్రముఖ న్యాయవాది గొరిగే మల్లేష్ కుర్మ ఉద్బోధించారు. రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన కులగణన సర్వే అనంతరం స్థానిక సంస్థల ఎన్నికలు జరుగుతున్నాయని, 2000కు పైగా కురుమలు సర్పంచులు, ఎంపీటీసీ, జెడ్పీటీసీగా గెలుపొందాలని ఆయన తెలిపారు. అందుకోసం కురుమలు ఐక్యంగా ఉండాలని, ఏ పార్టీ నుండైనా సరే గెలిపించుకోవాలని పలు విషయాలను ఆయన వెల్లడించారు. ఆదివారం జరిగిన రాష్ట్ర కురుమ సంఘం సర్వసభ్య సమావేశంలో ఆయన పాల్గొని ప్రసంగించారు. ఉప్పల్ అసెంబ్లీ నియోజకవర్గంలో కురుమలందరూ ఒకతాటిపైకి ఉండి తమ హక్కులను సాధించుకోవడంలో ముందంజలో ఉన్నారని గొరిగె మల్లేష్ వివరించారు. కురుమలు రాజకీయంగా ఎదిగినప్పుడే ప్రభుత్వాల నుండి అందవలసిన ఫలితాలు అందుతాయని ఆయన అన్నారు.
50 లక్షలు ఉన్నామని చెప్తే ఏ రాజకీయ పార్టీ కూడా మనకు ఇంపార్టెన్స్ ఇవ్వదు. ఉదాహరణగా రేవికృష్ణ ఆధ్వర్యంలో ఉప్పల్లో 2001 సంవత్సరంలో మేము జనాభా సేకరణ చేసి CD ఆవిష్కరణ చేసినాము. దానికి కేంద్ర మంత్రి గారు, ప్రజెంట్ గవర్నర్ బండారు దత్తాత్రేయ గారు, ఆనాటి హోమ్ మినిస్టర్ దేవేందర్ గౌడ్, తర్వాత పెద్దలందరూ విచ్చేయడం జరిగింది. ఆ రోజు మాకు రాజకీయంగా అవగాహన ఉన్నారు కానీ రాజకీయంగా మాకు ప్రముఖ పాత్ర లేదు. ఆ సమావేశం ఏర్పాటు చేసిన తర్వాత వేలాది మంది కులజులు బయటకు వచ్చారు. ఎక్కడ పుట్టల నుంచి చీమలు వచ్చిన మాదిరిగా వచ్చేసి రోడ్ల పైన కిలోమీటర్ ర్యాలీ తీసిన తర్వాత దేవేందర్ గారు ఆనాటి శాగలింగం గారిని పిలుచుకొని ఒక అధికార పార్టీకి శాగలింగం గారిని జనరల్ సెక్రటరీ చేశారు. ఆయన అంతకుముందు 32 సంవత్సరాల నుంచి పార్టీలో పనిచేసినా కానీ అవకాశాలు ఇవ్వలేదు. అలాగే మా అధ్యక్షులు రేవకృష్ణ గారిని కూడా బీసీసీఎల్ అధ్యక్షులుగా ఇవ్వడం జరిగింది. నాకు పార్టీ ప్రధాన కార్యదర్శి ఇవ్వడం జరిగింది. కాబట్టి ఎప్పుడైతే మనము జనాభా మన శక్తిని చూపిస్తామో ఆ రోజే మనకు అవకాశం ఉంటుంది. కాబట్టి కుర్మ వేరు, బర్రె వేరు, గొర్రె వేరు, బర్రె వేరు. గొర్రె కాపర్లు అయిన కుర్మలము, బర్రెలు కాసుకునే వాళ్ళు యాదవులు. మనం BCB 11లో ఉన్నాము, యాదవులు BCD 33లో ఉన్నారు. ఈ విధంగా అందరికీ మనం చైతన్యవంతం చేసినట్లయితే గొల్ల కుర్మ కాదు మేము కుర్మలేమని గట్టిగా చెప్పినట్లయితే మనం కుర్మలుగా ఎంట్రీ అవుతాము. గొల్ల కుర్మలు ఎట్లా చెప్పినట్లయితే మళ్ళీ యాదవులలో ఎంట్రీ చేస్తారు. కాబట్టి మనందరము పెద్దలందరూ రాష్ట్ర స్థాయి నుంచి గ్రామ స్థాయి వరకు పెద్దలందరూ కమిటీలు వేయడం జరిగింది. ఆ కమిటీ వంతుగా నా వంతు బాధ్యతగా నేను నా గ్రామంలో నా వాలంటీర్ వచ్చినప్పుడు ఎంట్రీ చేయించాల్సిన బాధ్యత నాదుంది. ప్రతిసారి స్టేట్ కమిటీ ఏం చేస్తలేరు, జిల్లా కమిటీ ఏం చేస్తలేరు అనుకుంటా నేనేం చేసినాను ఒకసారి అందరూ గుండెపై చేసుకుని ఆలోచించాల్సిన విషయం ఉన్నది.
ప్రతిసారి ఏ మీటింగ్లో అయినా మీటింగ్ పెడితే ఎవరు రారు? ఆర్య అధ్యక్ష, మీటింగ్ పెడితే ఎవరు రారు. కానీ పెళ్లిళ్ళనో సావు దగ్గరనో లేకుంటే ఏదైనా దావతులు వచ్చి సంఘం ఏం చేస్తలే, సంఘం ఏం చేస్తలే, నువ్వేం చేస్తున్నావు అయ్యా? సంఘం సెక్రటరీ ఉన్నావు, మండల అధ్యక్షులు ఉన్నారు, జిల్లా అధ్యక్షులు ఉన్నారు, జిల్లా కమిటీలు ఉన్నారు, యూత్ కమిటీ, మహిళా కమిటీ, ఎంప్లాయీస్ కమిటీ ఉంది, అన్ని కమిటీలు ఉన్నాయి, గ్రామ స్థాయి వరకు పటిష్టంగా ఉన్నాయి. కానీ అందరం బదలాం చేయడం, స్టేట్ కమిటీ ఏం చేస్తలేదు, స్టేట్ కమిటీ చేస్తలేదు. పెద్ద మనిషి గారు, పెద్ద మనిషి 75 ఏళ్ళు ఉన్న సీనియర్ సిటిజన్, ఎమ్మెల్సీ హోదాలు ఉండి ఎన్ని పనులు చేస్తున్నారు. ఇప్పుడు మనం కూర్చున్న 5 అంతస్తుల భవనం అధ్యక్షులు గారు కట్టించారు. మన్సూరాబాద్ లో 4 అంతస్తుల బిల్డింగ్ అధ్యక్షులు గారు కట్టించారు. కొమురవెల్లిలో, ఐలాండ్లో, శ్రీశైలం, ఇలా యాదగిరిగుట్టలో సత్రాలు నిర్మించారు. అదేవిధంగా ఇప్పుడు 6 జిల్లాలు యజ్ఞ మల్లేశం గారు ఎమ్మెల్సీ ఫండ్స్ ద్వారా ఎవరు చెప్పట్లేరు. 6 జిల్లాలలో మనకు కమ్యూనిటీ హాల్ నిర్మాణం అవుతున్నాయి. సుమారు 2 కోట్ల వ్యయంతో అధ్యక్షులు గారు పర్సనల్ గా ఎంప్లాయీ తీసుకొని మినిస్టర్లు, లోకల్ ఎమ్మెల్యే, లోకల్ మంత్రి, లోకల్ ఎమ్మెల్సీతో మాట్లాడి వారందరూ విద్యాభివృద్ధి గురించి మనకు హాస్టల్ నిర్మాణం అవుతున్నాయి. రాబో రోజులలో కుర్మ సంఘానికి నవయుగం, స్వర్ణయుగం రాబోతుంది. కాబట్టి మనందరము జాగ్రత్తగా పనిచేసి రాబోయే స్థానిక సంస్థల ఎన్నికలలో మనందరం గట్టిగా పనిచేసి 2000 మంది కుర్మలను సర్పంచులు, ఎంపీటీసీ, జెడ్పీటీసీ, జిల్లా పరిషత్ చైర్మన్లు, మండలాధ్యక్షులుగా ఎన్నుకోవడానికి మనందరం కృషి చేయాలి. సంఘం చేస్తున్నాను ఎప్పుడు అనొద్దు, అందులో భాగమే మనందరం పనిచేయాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు. జై కుర్మ.